అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజధాని అమరావతి ఇక శరవేగంగా పరుగులు పెట్టబోతోందా? రాజధాని నిర్మాణానికి కావాల్సినటువంటి ప్రధానమైనటువంటి ఆర్థిక వనరు సమకూరేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయా? దీనికి అవుననే సమాధానం వినిపిస్తుంది. కేంద్ర బడ్జెట్లో పదిహేను వేల కోట్ల రూపాయల కేటాయింపులు ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణం కోసం చేస్తున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇది రుణమా గ్రాంటా అనేటువంటి విషయంలో స్పష్టత లేదు అనేటువంటి విమర్శలు కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వివిధ ఆర్థిక సంస్థలకి ప్రత్యేకంగా కౌంటర్ గ్యారంటీ ఇవ్వడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి కావాల్సిన సహాయ సహకారాలని అందిస్తామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. అనుకున్నదే తడవుగా ప్రపంచ బ్యాంకు బృందం ఆంధ్రప్రదేశ్లో పర్యటించడం, ఆంధ్రప్రదేశ్ సీఎం chandrababu నాయుడుతో భేటీ జరపడం, అలానే రాష్ట్రంలో ముఖ్యంగా రాజధాని పరిసర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి నిర్మాణాలపైన ప్రత్యేకమైన ఫోకస్ పెట్టడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కేంద్ర ప్రభుత్వ చొరవతో పూర్తి స్థాయిలో ముప్పై వేల కోట్ల రూపాయల రుణాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు నుంచి ఆశిస్తున్నట్టుగా ప్రాథమిక సమాచారం అందుతుంది. దీని ప్రకారం చూస్తే దశల వారీగా ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణంలో ప్రపంచ బ్యాంక్ ఖచ్చితంగా భాగస్వామి అయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. chandrababu నాయుడుతో ప్రపంచ బ్యాంకు బృందం భేటీ అనంతర పరిణామాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామికీకరణను మరింతగా ప్రోత్సహించాలనేటువంటి సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పారిశ్రామిక విధానాన్ని కూడా డిసైడ్ చేసింది. దీనికి సంబంధించినటువంటి విధి విధానాల రూపకల్పన పైన రాష్ట్ర అధికారుల బృందంతో అలానే పరిశ్రమల శాఖ మంత్రితో chandrababu నాయుడు ప్రత్యేక భేటీ అయ్యారు. గతంలో ఎలా అయితే is of డూయింగ్లో is of doing బిజినెస్లో ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్ పొజిషన్కి వెళ్ళిందో, మరొకసారి ఆ తరహాలో సులభతరమైనటువంటి ప్ర పారిశ్రామిక విధానాన్ని తీసుకురావాలనేటువంటి సూచన chandrababu నాయుడు చేశారు. అందులో భాగంగానే ఆ తర్వాత జరిగినటువంటి కీలకమైన సమావేశం ప్రపంచ బ్యాంకు బృందంతో జరిగినటువంటి భేటీ. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని పూర్తి స్థాయిలో అటు పారిశ్రామిక అవసరాలకి, ఇటు కార్పొరేట్ అవసరాలకి, అలానే సామాజిక అంశాలుగా భావించేటువంటి విద్య, వైద్య, అలానే క్రీడా రంగాలకి ఒక హబ్గా మార్చాలనేటువంటి ఆలోచన chandrababu నాయుడు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రపంచ బ్యాంకు బృందంతో ఆయన జరిపినటువంటి భేటీలో ఈ అంశాలన్నీ కూడా చర్చకు వచ్చినట్టుగా సమాచారం ఉంది. రెండు రోజులుగా ఆంధ్రప్రదేశ్ అమరావతిలో ప్రపంచ బ్యాంకు ప్రతినిధుల బృందం పర్యటిస్తుంది. ఇది నారా chandrababu నాయుడుతో సమావేశం అయింది. ప్రపంచంలోని ఉత్తమ ప్రమాణాలు, ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకొని అమరావతి నిర్మాణం చేపడుతున్నట్టుగా ముఖ్యమంత్రి ఈ బృందానికి వివరించారు. అయితే ఈ బృందంలో ఎవరెవరు ఉన్నారు? ఎందుకంటే ముఖ్యమంత్రితో జరిగినటువంటి భేటీలో పాల్గొన్నటువంటి సభ్యులు కూడా చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తారు. వీళ్ళు ఇచ్చేటువంటి డేటా కూడా ప్రపంచ బ్యాంక్ తీసుకోబోయేటువంటి నిర్ణయాలకి కీలకమైనటువంటి అంశం అవుతుంది. సో ముఖ్యమంత్రితో పాటు రాష్ట్రానికి సంబంధించి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, అలానే సిఆర్డిఏ అధికారులు కూడా పాల్గొన్నారు. ఇక ప్రపంచ బ్యాంకు బృందం వైపు నుంచి చూస్తే infrastructure senior specialist Raghu Kesavan, అలానే lead transport specialist Gerald Paul Olivier, senior urban specialist King Yunshen, South Asia urban practice manager Abeda Ali Razak Khalil సీఎంను కలిసిన వారిలో ఉన్నారు. వీరందరితో కూడా జరిగినటువంటి చర్చల సారాంశం ఆంధ్రప్రదేశ్లో కొత్తగా నిర్మిస్తున్నటువంటి రాజధాని నిర్మాణానికి కావాల్సినటువంటి ఆర్థిక వనరులు, అలానే ఫైనాన్షియల్ గ్రోత్ ఇంజిన్గా మారేటువంటి క్రమంలో రీపేమెంట్ కెపాసిటీ ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా ఉండబోతుంది, ఈ అంశాలన్నింటినీ కూడా సమగ్రంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వివరించినట్టుగా తెలుస్తోంది. అలానే ముప్పై వేల కోట్ల రూపాయలు, ముప్పై వేల నుంచి నలభై వేల కోట్ల రూపాయలు అమరావతి నిర్మాణానికి మొదటి దశ నిర్మాణాలు పూర్తి చేయడానికి అవసరమయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ క్రమంలోనే దశల వారీగా పనులు జరిగేటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని ప్రపంచ బ్యాంక్ సహకారం అందించాలనేటువంటి విజ్ఞప్తిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్దగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేశారు. అయితే గతంలో కూడా ఆంధ్రప్రదేశ్లో రాజధాని నిర్మాణానికి సంబంధించి ప్రపంచ బ్యాంక్ రుణం వైపు రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపింది. ఆ సమయంలో జరిగినటువంటి ప్రతిపాదనలు ఏంటి, అలానే ఫైనల్ రిపోర్ట్ ఏ విధంగా ఇచ్చారు, ఈ అంశాలను కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అమరావతి నగరం పైన ఒక వైట్ పేపర్ని రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. అందులో ప్రపంచ బ్యాంకు రుణానికి సంబంధించినటువంటి అంశాలను కూడా పొందుపరిచింది. అందులో ఏం రాశారు, ఏ దశలో ఆగిపోయిందో ఒకసారి పరిశీలిద్దాం. అమరావతి నిర్మాణానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రధానమైనటువంటి ఎజెండా ఫ్యూచరిస్టిక్గా ఉండేటువంటి నగర నిర్మాణం చేయాలనేది. దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనల్ని ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ రిపోర్ట్ రూపంలో గతంలోనే రాష్ట్ర ప్రభుత్వం సమర్పించింది. ఆ రిపోర్టు సారాంశాన్ని ఒకసారి చూస్తే కనుక ఇది Amaravati sustainable capital development project అనేటువంటి పేరుతో ఇది క్లియర్గా వరల్డ్ బ్యాంక్ వెబ్సైట్లోనే పొందుపరిచినటువంటి నివేదిక. ఇది మనం ప్రత్యేకంగా దీన్ని చూడాల్సినటువంటి అవసరం లేదు. వరల్డ్ బ్యాంక్ వెబ్సైట్లోకి వెళ్తే అమరావతి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి డేటా, ఎన్ని రకాలుగా అమరావతిని డెవలప్ చేయబోతున్నారు, దానికి కావాల్సినటువంటి వనరులు, అవకాశాలు, భవిష్యత్ అవసరాలు ఏ విధంగా ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్ రాజధాని అభివృద్ధి చెందిన తర్వాత ఎటువంటి ప్రొడక్టివిటీ ఉంటుంది అనేటువంటి అంశాలన్నీ కూడా ఈ నోట్లో ఫుల్ ఫ్లెజ్డ్గా ప్లానింగ్తో సహా, మాస్టర్ ప్లాన్తో సహా వివరించేటువంటి ప్రయత్నం అప్పుడే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత దీనిపైన భిన్నాభిప్రాయాల్ని రాష్ట్ర ప్రభుత్వం వ్యక్తం చేయడం, అందులో భాగంగానే ఈ భిన్నాభిప్రాయాలను దృష్టిలో ఉంచుకోవడం ద్వారా ఆంధ్రప్రదేశ్కి ఇవ్వబోయేటువంటి ఆర్థిక సాయం విషయంలో ప్రపంచ బ్యాంక్ తన ఇస్తా భరోసా నుంచి, అంటే ప్రపంచ బ్యాంక్ ఇవ్వాలనుకున్నటువంటి ఆర్థిక సాయం నుంచి అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి సూచన మేరకు ఈ ఆర్థిక సాయాన్ని ఉపసంహరించుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. దానికి సంబంధించినటువంటి లేఖను ఒకసారి చూద్దాం. ప్రభుత్వం మారిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్రానికి ప్రపంచ బ్యాంకు ఆర్థిక సాయాన్ని తీసుకునేటువంటి విషయంలో రాసినటువంటి లేఖ ఇది. దీని దీనికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ఒక స్పందనని వ్యక్తపరచడం జరిగింది. ఆ స్పందనలో భాగంగానే ప్రపంచ బ్యాంకు కూడా ఒక క్లారిటీ ఇచ్చింది. దీంతో అమరావతి నిర్మాణానికి సంబంధించినటువంటి అంశం పైన వరల్డ్ బ్యాంక్ మరొక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంలో భాగంగానే ఒక ప్రకటన కూడా చేసింది. World Bank statement on Amaravati. ఇది వరల్డ్ బ్యాంక్ అఫీషియల్ రిపోర్ట్లో, వరల్డ్ బ్యాంక్ గ్రూప్ అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నటువంటి అంశం ఇది. రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై ఒకటిన ఒక ప్రకటన చేసింది. On July fifteenth the government of Andhra Pradesh withdrew its request to the World Bank for financing proposed Amaravati sustainable infrastructure and institutional development project. అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి లేఖ మేరకు కేంద్ర ప్రభుత్వం రాసినటువంటి లేఖను దృష్టిలో ఉంచుకొని వరల్డ్ బ్యాంక్ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. అయితే World Bank continues to support the state of Andhra Pradesh with over one billion program. అంటే ఇతర కార్యక్రమాలకు కూడా వరల్డ్ బ్యాంక్ అప్పట్లో ఒప్పందం చేసుకుంది. ఆ కార్యక్రమాలకు సంబంధించి హెల్త్, అగ్రికల్చరు, ఎనర్జీ, అలానే డిజాస్టర్ మేనేజ్మెంట్ సెక్టార్లకు సంబంధించి వన్ బిలియన్ డాలర్స్కి సంబంధించినటువంటి సపోర్ట్ని వరల్డ్ బ్యాంక్ కంటిన్యూ చేయాలనేటువంటి నిర్ణయాన్ని కొనసాగించింది. కానీ అమరావతి ప్రాజెక్ట్ నుంచి మాత్రం తప్పుకోవాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకుంది. సో ఈ రెండు అంశాలని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక విస్తారమైనటువంటి ప్రకటన చేసింది. ఈ ప్రకటన ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కనుక పూర్తి స్థాయిలో ప్రపంచ బ్యాంకు మద్దతు లభిస్తే ఖచ్చితంగా ముప్పై వేల కోట్ల రూపాయల నుంచి నలభై వేల కోట్ల రూపాయల విలువైనటువంటి ఆర్థిక సహకారం ప్రపంచ బ్యాంకు నుంచి దశల వారీగా అందేటువంటి అవకాశం ఉంది. దీనికి ప్రత్యేకమైనటువంటి గ్యారంటీ రూపంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గ్యారంటీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. దీనికి కావాల్సినటువంటి ప్రాతిపదికను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే రెడీ చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే ఇంత పెద్ద మొత్తంలో రుణాన్ని తీసుకునేటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వరల్డ్ బ్యాంక్కి రీపేమెంట్, తిరిగి ఈ రుణాన్ని ఏ విధంగా చెల్లించబోతుంది అనేటువంటి అంశం పైన కూడా ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు ఒక క్లియర్ అనాలిసిస్ వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులతో చేసినట్టుగా సమాచారం అవుతుంది. అమరావతి రాజధాని అభివృద్ధి చెందిన తర్వాత దాదాపు నాలుగు వేల ఎకరాల భూముల్ని వరల్డ్ బ్యాంక్కి ప్రస్తుతానికి తనఖా పెట్టడం ద్వారా లేదా వాటిని మార్టగేజ్కి చూపించడం ద్వారా అభివృద్ధి చెందినటువంటి ఆ భూముల ద్వారా రీపేమెంట్ చేసేటువంటి కెపాసిటీ రాష్ట్రానికి ఉంటుందనేటువంటి నమ్మకాన్ని కలిగిస్తూ తాము కోరినటువంటి రుణాన్ని మంజూరు చేయాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ సీఎం కోరినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ అదే నిజమైతే తక్షణం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పదిహేను వేల కోట్ల రూపాయలు మంజూరు చేసేటువంటి విషయాన్ని స్పష్టంగా ప్రకటన చేసినటువంటి నేపథ్యంలో మరొక నెల రోజుల్లో అమరావతిలో నిర్మాణాల పనుల్ని వేగంగా ముందుకు తీసుకెళ్లాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తున్నటువంటి తరుణంలో వరల్డ్ బ్యాంక్ బృందం పర్యటన ఒక ఆక్సిజన్ లాంటిది. ఇప్పటివరకు గత ప్రభుత్వం అంటే గత ఐదేళ్లలో తీసుకున్నటువంటి నిర్ణయాల వలన అమరావతి రాజధానిగా అమరావతికి మరణ శాసనం వేసినటువంటి సందర్భాన్ని చూశారు. ఇప్పుడు ఆయువు పోసుకుంటున్నటువంటి స్థితి కనిపిస్తోంది. కాబట్టి ప్రపంచ బ్యాంకు రుణం కనుక క్లియరెన్స్ వస్తే ఏపీ రాజధాని నిర్మాణం కూడా శరవేగంగా సాగుతుందనేటువంటి విశ్వాసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని పెద్దలే వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రపంచ బ్యాంకు రుణం క్లియర్ అయ్యేలోగా గతంలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల్ని ముందుకు తీసుకెళ్లడం, అలానే నిర్మాణానికి అనువైనటువంటి వాతావరణాన్ని రాజధాని ప్రాంతంలో సృష్టించే దిశగా సిఆర్డీఎన్ చర్యలు తీసుకోవాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించినట్టుగా కూడా సమాచారం అందుతోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.